పల్లి చిన్నశంకరంపేట మండల్, మెదక్ డిస్టిక్. మేము గత 8 నెలల క్రితము మేల్ ఫీమేల్ నాటు వరి వేయడం జరిగింది. మరి అప్పుడు ఆ రోజు ఎకరాకి 75,000 అని చెప్పేసి అన్నారు. తర్వాత ధాన్యం పండించిన తర్వాత ఒక 45 డేస్ టైం మాకు ఇచ్చిర్రు. ఇప్పుడు 80 డేస్ క్రాస్ అవుతుంది. ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వలే. కంపెనీ వచ్చేసి నూజివీడ్ సీడ్స్. ఈ కంపెనీ దగ్గరకు వస్తే ఇప్పుడు మేనేజ్మెంట్ మాకు సరిగా స్పందించడం లేదు. ఇంకా 10 డేస్ 15 డేస్ అని చెప్పేసి టైం ఇచ్చిర్రు. మా ఇబ్బందులు ఎట్లుంటాయంటే మేము రైతులము, మేము ఉద్యోగం చేసి నెల నెల సంపాదించే పరిస్థితి కనిపిస్తలేదు. ఏంటంటే 6 నెలలకు ఒకసారి మాకు డబ్బులు వస్తాయి. దానివల్ల మాకు ఇబ్బంది ఏమవుతుందంటే ట్రాక్టర్ ఈఎంఐస్ కానీ, వరి కోత డబ్బులు కానీ, నాట్లు వేసే వరకు కానీ వీళ్ళందరికీ డబ్బులు కూడా పెండింగ్లో పెడుతున్నది. వాళ్ళు ఎవ్వరు కూడా ఆగే పరిస్థితిలో లేరు. ఎందుకంటే టైం చాలా అయిపోయింది. కాబట్టి మాకు ఇబ్బందులు ఎంతవరకు వచ్చినాయంటే చాలా ఈఎంఐ కట్టక ఒకళ్ళు ట్రాక్టర్ గుంజుకోపోయారు, ఒక కారు గుంజుకోపోయారు, లేబర్కి డబ్బులు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాము. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ దున్నుకోవాలి, నారు పెట్టుకోవాలి, నాట్లు వేపియాలి, మళ్ళీ ట్రాక్టర్ అవసరం ఉంటుంది. ఇవన్నిటికీ డబ్బులు ఇప్పుడు వీళ్ళు ఇస్తేనే మేము నెక్స్ట్ ఫర్దర్ మళ్ళీ ఏదైనా పనులు చేసుకోవడానికి ముందుకెళ్తాం. అలాంటిది ఇప్పుడు వీళ్ళు డబ్బులు ఇవ్వకుండా కొంచెం ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తుంది. అందుకే మేము ఏం చేసామంటే మా ఆర్గనైజర్ని అడిగినప్పుడల్లా వీళ్ళు ఆర్గనైజర్కి కరెక్ట్ అయిన సమాధానం ఇవ్వలే. కాబట్టి ఆర్గనైజర్ ఇంటికాడ మా విలేజ్లో కూడా ఆర్గనైజర్ దగ్గరికి వెళ్ళి, ఆయన పేరు సత్యనారాయణ, ఆయన ఇంటిని ముట్టడించినాం నిన్న. అతను ఏమన్నాడంటే నా చేతి కూడా దాటిపోయింది, సరే వెళ్దాం కంపెనీకి వెళ్తే వాళ్ళు ఏం సమాధానం చెప్తారు, నేను కూడా మీలాగనే అని చెప్పేసి అంటే ఈరోజు ఈ నూజివీడు కంపెనీకి అక్కడికి ఇచ్చారు. కొందరికి 80 రకరకాల 3-4 రకాల సీడ్లు ఇచ్చారు. దేని రేటు దానికి ఉంది. మాకు రూపాయి ఎక్కువ ఇవ్వాలని మేము డిమాండ్ చేయట్లేదు. మా డబ్బులు మాకు ఇస్తే సరిపోతుంది, అంతే. Thank you.
మాది చందాపూర్ శంకరంపేట మండల్. మేము నూజివీడు కంపెనీ విత్తనం ఆడమగ వారి విత్తనం ఇచ్చినాం, మా రైతులకు ఇచ్చినాం. అప్పుడు ఇచ్చేటప్పుడు కూడా ఏం చెప్పినాము, 70,000 నష్టపరిహారం, హార్వెస్టర్ ఫ్రీ, ఇది రైతులకు చెప్పినాం. మేము చెప్పి విత్తనం ఇచ్చినాం. ఒకవేళ పని చేయకపోతే పేమెంట్ ఇంత రాదు, తగ్గుతుంది అని చెప్పినాం మేము అప్పుడు ఫస్ట్లో. ఈ గ్రేడ్ సిస్టమ్ పని చేయకపోతే ABC grade ఉంటుంది అని చెప్పినాము. అయితే అందరూ రైతులందరూ మంచిగా పని చేశారు. కాకపోతే ఏమైందంటే మేల్ అడ్వాన్స్ అయ్యి దిగుబడి తగ్గింది. ఆ విషయం మనకు మేల్ అడ్వాన్స్ అయింది, దిగుబడి తగ్గడానికి కారణం మేల్ అడ్వాన్స్ అయ్యి తగ్గింది. సరే, దాంట్లో రైతుల తప్పు లేదు. వీళ్ళు పేమెంట్లు ఆపారు, కంపెనీ వాళ్ళు పేమెంట్ ఆపారు. 40 డేస్కి ఇస్తామన్నారు, 40 డేస్ కూడా ఇవ్వలేరు. వాళ్ళు మా ఇళ్ళకు ముట్టడిస్తానికి వచ్చారు. అయ్యా కంపెనీ ఇయ్యంది నేనేడికి ఎలా చేస్తాము, సరే కంపెనీ దగ్గర పోదామని చెప్పి ఈరోజు కంపెనీకి తీసుకొచ్చి యాజమాన్యం దగ్గర కూర్చుండబెట్టి చర్చించిన తర్వాతనే, వాళ్ళకు పరిష్కారం అయిన తర్వాతనే వెళ్తాం మేము.
మండలం శంకరంపేట గేరెటాండా సత్యనారాయణ దగ్గర పోతే తాళం చేయి వేసి వెళ్ళిపోతారు. రాత్రి 5 గంటలకు 4 గంటలకు రాత్రి అర్జెంట్ ఎక్కువనాడు దొరకబెట్టుకుంటే తవరస తొలగొచ్చినాం. ఇట్లా ఇస్తలేడు పైసలు. కానీ ఎక్కువనాడు కంపెనీలో పోదాము, ఎన్ని తారీఖు పోదామంటే 3 తారీఖు పోదాం అన్నాడు. 3 తారీఖు ఎక్కువ రూపాయి రాలే. ఉన్నట్టు ఆర్డర్ గుంజుకుపోయారు. ఇప్పుడు ఉన్న కాడికి ఇప్పుడు ఎకరాకు ఇప్పుడు 75,000 కాడికి కట్టేస్తామని అన్నారు. ఇప్పుడేమో 50,000 కడతానని చెప్తున్నా, కానీ సత్యనారాయణ అంటుండు. అదే నేమన్నా మాకు అంటే ఇంత పుడితే కాదు, 75,000 మాట్లాడినామా, 75,000 ఉండాలి మనకు. కానీ మేము అన్నాం. అది ఏమంటుండు, అట్లా అంటే ఇస్తలేడు ఆయన దాయి మాకు దొరకలేడు, టైంకు దొరకలేడు మాకు, అందరం పోదాము మీకు దయచేసి చెప్తా అని చెప్తుండ ఆయన. చెప్పే వరకు ఇలా 3 తారీఖు అప్పుడు మేము కంపెనీలో వచ్చినాం. అర్జెంట్ బండి దాకా ఎత్తుకుపోయారు మా బండి టాటరు చిస్తీలో పైన
ఎవరు ఎత్తుకపోయారు?
నువ్వు ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నావు? నీ డిమాండ్స్ ఏంటి?
ఇప్పుడు మాకు పైసలు కావాలి కానీ వచ్చినాం ఈడికి కంపెనీలకి.
సరే.
ఈవిడి సీడు మాకు మా ఆర్గనైజర్ చిన్న శంకరంపేట పోతురాజు సత్యనారాయణ, చందాపూర్ విలేజ్ పోతురాజు సత్యనారాయణ మా ఆర్గనైజర్. ఆయన సమక్షంలో ఇప్పుడు గత ఆయన ఒక 16-18 సంవత్సరాలకు చేస్తున్నాడు. ఎలాంటి రిమార్క్ లేకుండా మేము ఆయన మాటకు మేము కూడా నమ్మి చేసి వీళ్ళు అసలు నూజివీడు అంటే కంపెనీ ఏందో ఈడి దాకా మేము రాలేము. ఎప్పుడు చెప్పినా తన ఒక మాటకు పిలుపుకే మేము ఇదై మేము పంట పండించినాం, తనకి ఇచ్చినాం. మా డబ్బులు మాకు మేము అడగకముందే సందర్భంలో మాయి మాకు చెల్లించిండు, యథావిధిగా పోయినాయి. ఇప్పుడు ఈ 15 రోజుల కూలే మేము 15 డేస్ కూలే బాగా టైట్ చేస్తున్నాం. విత్తనాలు తెచ్చుకోవాలి, చిట్టీలు ఉన్నాయి కట్టాలి, ట్రాక్టర్ ఈఎంఐలు ఉన్నాయి, కట్టుకుంటేనే విద్యుత్ ఉంటుంది కదా, లేకపోతే ఎట్లుంటుంది అన్న అంటే తను మొన్న ధనాదని కొంచెం ఒక 2-3 రోజులు ఆగమని అంత ఆడికి మన ఎడికి హనుమకొండ ఆడ మేనేజర్ సార్ ఉంటాడు అశోక్ సార్ అంటే ఆడికి వెళ్ళిండు. ఆడికి వెళ్ళిపోతే ఆయనకు సరైన రెస్పాన్స్ పుట్టలేదట. ఆయనకు ఏదో డౌట్ ఫీలింగ్ పుట్టినట్టుంది, ఇంకొక 15 రోజులు పడుతుంది సత్యనారాయణ అట్లా ఇట్లా అన్నట్టుండు. అది నాకు సరైన రెస్పాన్స్ కొట్టలేదు కాబట్టి నిన్న కూడా నాతో మాట్లాడించిండు. ఇదే రైతులం అందరం నిన్న ఒక తాటి మీద ఉన్నాం, ఒక దగ్గరికి వచ్చినాం. ఆయనను కూడా కొంతమంది కదలనీయకుండా చేసినట్లు కాదు, ఆగుండే మనం తొలకపోతా అంటుండు కదా అని చెప్పి ఆపినాము. ఈయన కూడా ఏమన్నాడు అంటే, అన్న ఒక్కరితోటి ఇద్దరితోటి పడచ్చు, ఇంతమందితోటి పడగాలంటే నాతోటి కాదు, చక్కగా కంపెనీకే పోదాం పోయి ఏదున్నా క్లుప్తంగా తెలిసిపోతుంది అని చెప్పి మేమైనా మాట్లాడిన. ఆయన నిన్న కూడా అశోక్ సార్ ఏమన్నంటే వారం 10 రోజులు పడితే పడచ్చు ఆ మాటకు డౌట్ వచ్చి ఆయనకు మా ఆర్గనైజర్ కూడా సత్యనారాయణ ఈమె ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే దన్మని మనం ఇక్కడ రావాలని, మేము ఇక్కడ వచ్చేదాకా ఆల్రెడీ ఎవరికి తెలియదు. ఇక్కడ వచ్చి ఆర్గనైజర్ పట్టుకొని మేము ఇప్పుడు ఎంతమంది మేము ఒక 2-3 జీపులలో వచ్చినాము, ఒక 60, 70, 70, 80 మంది దాకా వచ్చినాము. అక్కడనే పాటక దగ్గర మేము ధర్నా టైప్ కూర్చొని స్లోగా వచ్చినాము. మరి మేనేజర్ అది నూజివీడు మేనేజరు సరే ఇక్కడ రావాలి, మా డబ్బులు మాకు ఇవ్వాలన్నట్టుగా మాట్లాడుతుంటే వీళ్ళు వచ్చి దాని వచ్చేంత అక్కడ ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ ఏం పేరు అన్న పేరు ఏం పేరు వచ్చి మీరు రన్నా ఫస్ట్ అన్నం తిందురు రండి మీ లిస్ట్.